హాయ్ ఫ్రెండ్స్, ఈక్విటీ షేర్స్ తెలుగుకి స్వాగతం. నేను ఇప్పుడు ఒక షీట్ పెడుతున్నానండి. ఇదేంటంటే మార్కెట్లో రేపు మార్కెట్లో ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు పెరగబోయే షేర్లు అన్నమాట ఇవి. అంటే పెరుగుతాయి అనే నమ్మకంతో మీకు ఇస్తున్నాను అనమాట. అంటే చూసి మీరు బై చేసుకోవటమే తప్ప దీని మీదే గ్యారంటీ అనేది పెట్టుకోవద్దు. మార్కెట్లో ఏమైనా సెంటిమెంట్లు ఉండి డౌన్ అయితే తప్ప, మామూలుగా గ్రాడ్యువల్గా ఉంటే, రెగ్యులర్ మార్కెట్లో ఉంటే తప్ప ఉంటే ఈ షేర్స్ అన్నీ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయండి. అంటే ఇరవై మూడు షేర్స్ ఇవన్నీ కూడా ఈ ఇరవై మూడులో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయండి. ఇది సిఎంపి అంటే కరెంట్ మార్కెట్ ప్రైస్ ఏడో తారీఖు మీకు అది ఇచ్చాను షీట్లోని. అలాగే company name B A S F India limited ఆరు వేల తొమ్మిది వందల ముప్పై మూడు పాయింట్ ఒకటి ఐదు దగ్గర ఉందండి. చాలామంది షేర్ ప్రైస్ చెప్పట్లేదు మీరు అని అడుగుతున్నారన్నమాట, అందుకని చెప్తున్నాను. బాటా ఇండియా పద్నాలుగు అరవై ఒకటి, Chambal fertilizers and chemicals limited ఐదు వందల పద్దెనిమిది పాయింట్ అరవై, డాక్టర్ లాల్ పత్ ల్యాబ్స్ లిమిటెడ్ మూడు వేల మూడు వందల నలభై మూడు పాయింట్ నలభై ఏడు పాయింట్ తొమ్మిది తొంభై పైసలు మాట. ఎలిన్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ రెండు వందల మూడు పాయింట్ అర్ధ రూపాయి, ఇసాబ్ ఇండియా లిమిటెడ్ ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది, గోదావరి పవర్ అండ్ ఇస్పేట్ లిమిటెడ్ పదకొండు వందల నలభై ఎనిమిది పాయింట్ తొంభై ఐదు, గోద్రేజ్ కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ లిమిటెడ్ పద్నాలుగు తొంభై, Harsha engineers international limited five seventy two point seven, Kirloskar oil engines limited పదకొండు వందల అరవై ఐదు, లుపిన్ లిమిటెడ్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు పాయింట్ ఐదు ఐదు, నత్ బయో జీన్స్ ఇండియా లిమిటెడ్ రెండు వందల ముప్పై ఒకటి, ఎన్హెచ్పిసి వంద పాయింట్ రెండు, పిఐ ఇండస్ట్రీస్ లిమిటెడ్ నాలుగు వేల నాలుగు వందల నలభై, పిడిలైట్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ మూడు వేల నూట యాభై నాలుగు పాయింట్ నాలుగు, power finance corporation limited P F C మాట ఇది నాలుగు వందల తొంభై నాలుగు పాయింట్ నాలుగు ఐదు, రాడికో ఖైతాన్ లిమిటెడ్ పదహారు డెబ్బై, రిట్కో లాజిస్టిక్స్ లిమిటెడ్ మూడు వందల ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది, సోలార్ ఇండస్ట్రీస్ ఇండియా లిమిటెడ్ పదివేల రెండు వందల ఇరవై రెండు, Sukhjit starch and chemicals limited ఐదు వందల పంతొమ్మిది పాయింట్ ఐదు, వడిలాల్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు, వెంకీస్ ఇండియా లిమిటెడ్ రెండు వేల నూట తొంభై ఒకటి పాయింట్ అరవై ఐదు. ఇవన్నీ ఈరోజు ప్రైసులు అండి ఈ షేర్స్ అన్నీ కూడా. ఒకవేళ మీరు Intraday ఆడటానికి కొనుక్కున్నా, లేకపోతే షార్ట్ టర్మ్ లాంగ్ టర్మ్ కొనుక్కున్న ఈ షేర్స్ అన్నీ మంచివే.
ఎటువంటి లోపాలు లేని షేర్స్ మాట, బాగా వర్క్ అవుతున్న షేర్స్, గ్రోత్లో ఉన్న షేర్స్. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు మ్యాక్సిమం. ఒకవేళ మీకు ఇంకెవరైనా సజెషన్ ఇస్తే వీటిలో మంచి షేర్లు ఉన్నాయి లేదు అని చెప్తే దాని ప్రకారం ఫాలో అవ్వండి, పర్వాలేదు. కానీ నా స్ట్రాటజీ ప్రకారం నేను చెప్తున్నాను, ఈ షేర్స్ పెరిగే అవకాశాలు ఉన్నాయని. ఇదే వీడియోని మళ్ళీ రేపు ఎన్ని పెరిగే ఎన్ని తగ్గే చూసుకుందాం. ఇంతవరకు నేను చెప్పిన చాలా షేర్స్ కూడా సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ వరకు బాగానే పెరుగుతూ ఉన్నాయండి. అందులో ఎక్కువగా సుజలాన్ మీద కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉందండి. ఆ సుజలాన్ షేర్ ఇప్పటికీ కూడా పెరుగుతూనే ఉంది, ఎవరికి లాస్ అనేది లేదు. చాలా మంచి షేరు, అంటే హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో చెప్పిన షేర్ మాట అది. కాబట్టి ఇవి కూడా అన్ని మంచి కంపెనీలే, మంచి పెర్ఫార్మెన్స్ ఉన్నాయి, మంచి మంచి లాభాల్లో ఉన్నాయి. కాబట్టి మీకు నచ్చిన విధంగా చూసుకొని పెట్టుబడి పెట్టండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి పది మందికి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.